ఈరోజు నేను మొత్తం టోటల్గా ఎలక్షన్స్ అయిపోయాయి, అందరూ చక్కగా వ్యవహారయాత్రలకు వెళ్తున్నారు, చక్కగా హ్యాపీగా రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోయారు, రెస్ట్ ఉంది. కాకపోతే మాకు రెస్ట్ ఇవ్వడానికి సడన్గా all of the sudden Telangana association ఏదో డిఆర్టెస్ ఒక షాక్ ఇచ్చింది, ఎవరికి చెప్పకుండా. వాటి మీద ఇప్పుడు ఎమర్జెన్సీ ప్రెస్ మీటు. రెండోది ఓటింగ్ సరళి ఏంటి, కొంతమంది ఫ్యామిలీ మెంబర్సే యాంటీ చేయడం ఏంటి, అన్నిటి మీద వివరణ ఇవ్వడం కోసం దానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ఫస్ట్ మా సినిమా ఇండస్ట్రీ కోసం చెప్దాం. ఇప్పుడు రేప రేపటి ఎల్లుండి నుంచి Telangana association Telangana association exhibitor association థియేటర్ల బంద్ అని చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న ఒక ఆలోచన ఏం చెప్తున్నారంటే, ఆక్యుపెన్సీ తక్కువ ఉంది, థియేటర్లో కలెక్షన్స్ తక్కువ ఉన్నాయి, దానివల్ల మేము థియేటర్లో పది రోజులు మోస్తున్నాం అంటున్నారు. అంటే పది రోజులు ఏమైనా ఒక సిస్టమా, లేకపోతే పది రోజుల తర్వాత ఏమైనా కలెక్షన్ పెరుగుతాయా, పది రోజుల తర్వాత అయినా పెద్ద సినిమాలు వస్తున్నాయా? జూన్ ఇరవై ఏడు కల్కి సినిమా వస్తుంది, అప్పుడు దాకా చిన్న సినిమాలే కదా. ఓకే, నాలుగు నెలల ముందు కూడా మనకి ఎలక్షన్స్ వల్ల అవ్వచ్చు, ఇంకోటి వల్ల అవ్వచ్చు, సినిమా లేక అవ్వచ్చు, మనకి నిన్నటి దాకా కలెక్షన్స్ అనేది లో ఆక్యుపేషన్, ఒక షో పడితే మూడు షో పడట్లేని పరిస్థితిలోనే ఎంటైర్ ఇండియా ఉంది, not only is Telangana. కనుక ఏ ఒక ఎగ్జిబ్యూటర్గా, ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా, okay, ex produ film chamber of commerce ex producer council sector చైర్మన్గా నేనేం అడుగుతున్నానంటే, మీరు ఒక్కరు ఎలా నిర్ణయం తీసుకుంటారు? ఇది ఒక కంటెంట్ అనేది, నిర్మాత కంటెంట్ అనేది ఎంటైర్ ఇండియా తెలుగు ఇండస్ట్రీ మొత్తం ఎంటైర్ వరల్డ్ ఇస్తాం. అది మీరు మనకంటూ ఒక rules and regulations and norms ఉన్నాయి. మీరు వన్ మంత్ ముందు మాకు నోటీస్ ఇచ్చి ఛాంబర్కి కానీ డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్కి కానీ అన్నింటికి మీరు నామ్స్ ఇచ్చి ఆ నోటీస్ ఇచ్చి ఎందుకు మోస్తున్నాం, ఎందువల్ల ఆపుతున్నాం అని మనం చెప్పి, అలాగే డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ అందరిని కూర్చోబెట్టి మాట్లాడి మీ కష్టాల్ని నష్టాల్ని చెప్పొచ్చు, తప్పలేదు, హండ్రెడ్ పర్సెంట్ తప్పలేదు. ఎందుకంటే మా మీ కష్టం ఏముందో మా ప్రొడ్యూసర్ చెప్తే, మీ కష్టం ఏముందో డిస్ట్రిబ్యూటర్ చెప్తే, దానికి నిజమా కరెక్టా కాదని ఎంటైర్ ఇండియా ఆపేస్తాం. తెలుగు ఇండస్ట్రీ ఎంటైర్ ఇండియా ఆపేస్తాం, ఎంటైర్ వరల్డ్ ఆగిపోతుంది, కంటెంట్ ఆపేస్తే దాంట్లో సినిమాలు ఆగిపోతాయి. కనుక మీరు నాలుగు నెలల నుంచే కష్టాలు పడుతున్నాం, మీరు కష్టాలు పడట్లేదు. మీరే కాదు, తెలంగాణ వాళ్ళే కాదు, ఆంధ్ర వాళ్ళు, సీడెడ్ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు అందరూ కష్టాలే పడుతున్నాం. అలాంటప్పుడు పదిహేడో తారీఖు నాడు మీ థియేటర్లు మోస్తానని ఆల్ ఆఫ్ the sudden ఇవాళ అనౌన్స్ చేయడం వల్ల పదిహేడో తారీఖు నాలుగు సినిమాలు రిలీజ్ నిర్మాత ఉన్నాయి. అది చిన్నదా పెద్దదా, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా నిర్మాతే. ఆ సినిమా అనౌన్స్ చేసి ఇప్పుడు థియేటర్ పబ్లిసిటీలో అవన్నీ తీసుకొచ్చి అన్నీ మీకు అనౌన్స్ చేసి థియేటర్లో పెట్టిన తర్వాత మీరు ఆల్ ఆఫ్ the sudden మీరు తెలంగాణలో థియేటర్లు మూస్తే ఇప్పుడు ఆ నిర్మాత తెలంగాణ థియేటర్లు ఆపుకొని ఆంధ్ర సినిమా రిలీజ్ ఇవ్వాలా, లేకపోతే మనకి మల్టీప్లెక్స్ సినిమా రిలీజ్ ఇవ్వాలా? మీతో పాటు మల్టీప్లెక్స్ వాళ్ళు నష్టపోతున్నారు, ఆంధ్రాలో నష్టపోతున్నాం, ఒక ఎగ్జిబ్యూటర్గా నేను నష్టపోతున్నాం, అందరూ నష్టపోతున్నాం. కానీ మీరు ఇలా సడన్గా చెప్ మాకు ఛాంబర్కి చెప్పకుండా, కౌన్సిల్కి చెప్పకుండా, తెలంగాణ ఛాంబర్కి చెప్పకుండా నిర్ణయం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. అది కూడా పది రోజులు మీరు నిర్ణయం తీసుకోవడం ఏంటి అంటే, మూడ ఉంటే ఆగస్టు ఇరవై ఒకటి దాకా ఉంది, లేకపోతే ఇంకేమైనా మీరు వ్యవహార యాత్రకు వెళ్ళాలనుకుంటే ఎవరి కాలు వెళ్ళొచ్చు. కానీ పది రోజులు మేము రెస్ట్ తీసుకుంటున్నాం, మేము పది రోజుల తర్వాత మూసేస్తాం అనేది ప్రేక్షక దేవుళ్ళకి మనం సింగిల్ స్క్రీన్స్ దూరం చేస్తున్నాం. మన థియేటర్ మూతపడడం వల్ల ప్రేక్షకుడు ఓటీటీకి మనకి ఎడిట్ అవుతాడు. మనకు ప్రేక్షకుడు రేపు మళ్ళీ మనం ఓపెన్ చేసేటప్పుడు మన థియేటర్ మన థియేటర్ లాగా ఉంటుందా? ఏవో ఏదో జంతువులో పందికొక్కులో ఇంకొకటో ఎంత మెయింటైన్ చేద్దామన్నా దోమలు ఈగలు అన్నీ మనకు వచ్చి థియేటర్ మన మెయింటెనెన్స్ పాడైపోతుంది. మళ్ళీ ఆ పాడైపోయింది థియేటర్లో మన సినిమా ఇరవై ఐదో తారీఖు వేయగలమా? మళ్ళీ మనకు ఆడియన్స్ వస్తారా? థియేటర్ మూసేసామని థియేటర్ మళ్ళీ రావడానికి మనం ఎంత కష్టపడాలి? ఆడియన్స్ పది మందో ఇరవై మందో యాభై మందో నష్టపడుతున్నాం నష్టపడుతున్నాం కష్టపడుతున్నాం. అలాగే ఆ థియేటర్ కూడా రన్ చేసి మనం దయచేసి అందరం కలిపి సినిమా థియేటర్లు మూద్దాము అని డిసైడ్ అయ్యేటప్పుడు మనం మీటింగ్ పెడదాం. మీటింగ్ పెట్టి మొత్తం ఇండియా మొత్తం టోటల్ జూన్ ఇరవై ఆరు దాకా మూసేద్దాం. మళ్ళీ కలికితో ఓపెన్ చేద్దాం. మళ్ళీ అటు కలికి అయిపోయిన వెంటనే మూసేద్దాం. మళ్ళీ ఓజీకి ఓపెన్ చేద్దాం. మళ్ళీ పుష్పకు ఓపెన్ చేద్దాం. దేవరాకు ఓపెన్ చేద్దాం. డైరెక్ట్ పండగకు ఓపెన్ చేద్దాం. అది డిసిషన్ తీసుకుందాం. అంతే తప్ప మేము చిన్న సినిమాలు చెయ్యము, లేకపోతే మేము ఈ సినిమాలు తప్ప ఆడుతాము చెప్పండి, తప్పలేదు. కానీ మీరు పది రోజులు థియేటర్లు లేవు, షోలు పడుతున్నాయి. ఎప్పుడైనా నేనే రిలీజ్ చేసా ప్రతినిధి టూ నాలుగు వందల థియేటర్లు చేస్తే నాలుగు వందల థియేటర్లు షోలే పడట్లేదు. ఇది థియేటర్ సినిమా తప్పు కాదు, సినిమా చాలా బాగుంది. కానీ ప్రేక్షకుడు ఎలక్షన్ హడావుడిలో పడిపోయాడు, ఎలక్షన్ ప్రచారాల్లో ఉన్నాడు. కనుక ప్రేక్షకుడు థియేటర్కి జనాలు రావట్లేదు. అది మన ఆగొక్కటి అడక్క అదే పరిస్థితి ఉంది, కృష్ణమ్మ అదే పరిస్థితి ఉంది, అన్ని సినిమాలు అయ్యే పరిస్థితి ఉన్నాయి. నేను ఎగ్జిబ్యూటర్ని ఏదో నేను మామూలుగా నేను బాగా బాగుందని చెప్పట్లా, కానీ ఈ నిర్ణయం నాలుగు నెలలు ముందు తీసుకొని ఉండుంటే బాగుండు కదా. ఇప్పుడు మీరు ఎవరికి పర్మిషన్ అడగకుండా ఆల్ ఆఫ్ the sudden మళ్ళీ థియేటర్లో పబ్లిసిటీ కొట్టుకుంటే మీరు సినిమా ఆపుతానంటానికి ఆంతర్యం ఏంటి? ఇది హండ్రెడ్ పర్సెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకం. కాబట్టి మీరు థియేటర్స్ అన్ని ఓపెన్ అవ్వాలి. మళ్ళీ మీరు పది రోజులని ఆంతర్యం ఏంటి? ఇరవై ఐదో తారీఖు నాడు దిల్ రాజు గారి సినిమా ఉంది కాబట్టి, ఆ సిరీస్ గారి అబ్బాయి సినిమా ఉంది కాబట్టి, అప్పుడు కానీ ఓపెన్ చేయకపోతే శాశ్వతంగా మీ థియేటర్లు మూతపడిపోతే నా భయం కూడా మీకు ఉంది. భయంతోనే మీరు బతుకుతున్న ఆ భయం కూడా మీకు ఉంది. మీరు ఇరవై జూన్ ఇరవై ఆరు దాకా ఎందుకు మీరు? మనకి ఇరవై ఐదు తర్వాత ఏమొచ్చేస్తే సునామీలు, మనకి ఏమొస్తే కలెక్షన్ చెప్పండి. ఇరవై ఐదు ఒక సినిమా ఉంది, ముప్పై ఒకటి లేదు మళ్ళీ మూసేస్తామా? జూన్ ఏడు లేదు మళ్ళీ మూసేస్తామా? పద్నాలుగు లేదు మూసేస్తామా? జూన్ ఇరవై ఏడు తప్ప సినిమాలు లేవు. కనుక మనం మూస్తే ఇరవై ఆరు దాకా మూయండి, అందరూ మూసేద్దాం. కానీ ఒకళ్ళు ఓపెన్ చేసి ఒకళ్ళు మూస్తే ఆ కంటెంట్ ఆ నిర్మాత ఎలా నష్ట, ఆయన చిన్న నిర్మాత అయినా పెద్ద నిర్మాత అయినా డబ్బు పెట్టుకుని తీస్తున్నాడు కదా సినిమా. ఆ నిర్మాతను నష్టపెట్టడం కరెక్టా?
కష్టమో నష్టమో మనం ఒక ఎగ్జిబ్యూటర్గా మనం బాధపడ్డాం, నాలుగు నెలల నుంచి కష్టాలు పడుతున్నాం, రెంట్లు కడుతున్నాం, మన సినిమా షోలు పడట్లేదు, వాస్తవమే. మీరు అందరితో పాటు ఉండాలి తప్ప మేము సపరేట్ యూనియను, మేము సపరేట్ అసోసియేషను, మేము సపరేట్ ఒక రాష్ట్రం అని అని ఉండకూడదు. రాష్ట్రాలు వేరవ్వచ్చు, కానీ సినిమా ఫీల్డ్కి రాష్ట్రాలు వేరు కాలేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీగానే ఉంది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మొత్తం రెండు రాష్ట్రాల మీద ఆధారపడి ఉంది. కర్ణాటక మీద ఆధారపడి ఉంది, ఎంటైర్ ఇండియా మీద ఆధారపడి ఉంది, పాన్ ఇండియా అని ఇప్పుడు కొత్తగా వచ్చేసింది. కాబట్టి దయచేసి మీరు తెలంగాణలో ఏదైతే అనుకుంటున్నారో అసోసియేషన్ ముందు ఇమ్మీడియట్లీ వెనక్కి తీసుకోవాలి. ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా నేను ఇమ్మీడియట్లీ ఎమర్జెన్సీ మీటింగ్ ఏర్పాటు చేయాలి, అలాగే ఛాంబర్లో ఏర్పాటు చేయాలి, జాయింట్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయాలి, కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయాలి. అందరం జాయింట్గా కూర్చుందాం. మీ బాధని మాకు అర్థమైంది, మీ కష్టాన్ని మాకు అర్థమైంది. అలాగే మా నిర్మాత బాధని, మా నిర్మాత కష్టాన్ని అర్థం చేసుకుందాం. అలాగే సగటు ఎగ్జిబ్యూటర్లు కూడా ఆంధ్ర సీడెడ్ ఎగ్జిబ్యూటర్లు కూడా వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా మీరు అర్థం చేసుకోండి. మల్టీప్లెక్స్లు కూడా మన మనుషులే, మన వాళ్ళు వాళ్ళు ఉన్నారు, ఐదు టికెట్లు ఆక్యుపెన్సీలో ఉన్నారు, సినిమా షో వేస్తున్నారు. నష్టాల్లో ఉన్నాం, అది వాస్తవం. పెద్ద సినిమాలు రాకపోవడం వాస్తవం. ఎలక్షన్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కొన్ని సినిమాలు అండర్ ప్రొడక్షన్ ఉండడం అవ్వచ్చు, కానీ మనం భరించి బతుకుతున్నాం. కనుక మీరు ఒక్కలే ఆపేస్తే సినిమా ఇండస్ట్రీ ఆగదు. మొత్తం ఆగితే సినిమా ఇండస్ట్రీ ఆగుతుంది. క్యూబ్ రేట్లు పెరిగిపోయాయి, యూఎఫ్ఓ రేట్లు పెరిగిపోయాయి, డిజిటల్ రేట్లు పెరిగిపోయాయి, పబ్లిసిటీ అన్నీ పెరిగాయి. కానీ మీరు ఒక్కరు ఆగితే ఇండస్ట్రీ ఆగుతుందా? కనుక దయచేసి మీరు థియేటర్లు ఇమీడియట్లీ రీఓపెన్ చేయాలి, అనౌన్స్ చేయాలి. విజేందర్ రెడ్డి గారు మీకు తెలుసు, అన్నీ తెలుసు మీకు, మేము వేరేగా మీకు చెప్పాల్సిన అవసరం లే. మీరు విభజించి పాలించొద్దు, విభజించి పాలించొద్దండి. మీరు మీరు ఆంధ్ర, తెలంగాణ, సీడెడ్ మీ కోఆర్డినేషన్లో అన్నింటిలో మీరు ఉన్నారు. మీరు ఈసీ మెంబర్గా ఉన్నారు, ప్రతి దాంట్లో మీరు ఉన్నారు. మీరు మమ్మల్ని అందరినీ కూడా సంప్రదించకుండా ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ సీడెడ్ ఎగ్జిబ్యూటర్లను సంప్రదించకుండా, డిస్ట్రిబ్యూటర్లను సంప్రదించకుండా, ప్రొడ్యూసర్లను సంప్రదించకుండా మీరు ఎలా ఆల్ ఆఫ్ the sudden ఒక అసోసియేషన్ నిర్ణయం తీసుకుంటుంది? తెలంగాణ ఛాంబర్ ప్రెసిడెంట్ సునీల్ గారు, ఆయన్ని ఒక మెజార్టీ థియేటర్స్ ఉన్నాయి, శిరీష్ గారు మెజార్టీ థియేటర్స్ ఉన్నాయి, పెద్దలు వాళ్ళైనా చెప్పాలి కదా. మళ్ళీ ఇరవై ఐదు ఎలా ఓపెన్ చేస్తారు అంటే మీరు ఇరవై ఐదు ఓపెన్ చేస్తారంటే మేము ఇరవై ఐదు దాకా ఆగాల? మళ్ళీ మేము లేకపోతే మేము ముయ్యాలా? అంటే ఎవరి కాలు విడిపోదామా? కాదు కదా. అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉందాం. నిర్ణయాన్ని ఒకసారి మీటింగ్ పెడదాం, రేపు మార్నింగ్ మీటింగ్ పెట్టి ఆ తప్ప ఒప్ప చేద్దాం. నాలుగు నెలల నుంచి మీరు చెప్తున్న ఆక్యుపెన్సీ లేవు, ఇది ఫోర్ మంత్స్ నుంచి లేవు. ఇప్పుడు షోలు పడ్డాయి ఇవాళ, నిన్న పడ్డాయా, మొన్న పడ్డాయా? ఎక్కడ పడ్డాయి షోలు? ఎక్కడా పడట్లేదు. ఆక్యుపెన్సీ తక్కువే ఉంటుంది. కానీ నాలుగు నెలలు ముందు తీసుకునే నిర్ణయం మీరు ఇప్పుడు పది రోజులకి తీసుకునే నిర్ణయం ఏంటని అడుగుతున్నా. అదేనా ముహూర్తం ఉందా? ఈ పది రోజులకి ఏమైనా మనం ఏమైనా చేస్తామా? కాదు కదా. అందుకే మనం దయచేసి ఇది కరెక్ట్ కరెక్ట్ కాదు, ఈ నిర్ణయం కరెక్ట్ కాదు, ఇది ఇది చెప్పడము కరెక్ట్ కాదు. కాబట్టి ఎగ్జిబ్యూటర్స్ అసోసియేషన్ తెలంగాణ వారికి, విజేందర్ రెడ్డి గారికి నా విన్నపం, Sir, immediately chamber and council joint action. మీరు ఈసీ మెంబర్గా ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు, అందరూ బాలగోవిందరాజు గారు, అందరూ మీరు అందరూ ఈసీ మెంబర్లుగా వైస్ ప్రెసిడెంట్లుగా ఉన్నారు. కనుక నిర్ణయం అందరూ కలిపి కూర్చొని మాట్లాడి జాయింట్ కమిటీ మీటింగ్ పెట్టుకుని కూర్చొని మీటింగ్ పెడదాం. దయచేసి నష్టాలు అందరికీ ఉన్నాయి, కష్టాలు అందరికీ ఉన్నాయి, బాధలు అందరికీ ఉన్నాయి. చిన్న నిర్మాతను చిన్న చూపు చూడకండి, చిన్న నిర్మాతను కష్టపెట్టకండి. నాలుగు సినిమాలు వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దలు వాళ్ళ తాగ తగ్గట్టు పబ్లిసిటీ చేసుకున్నారు, వాళ్ళ తాగ తగ్గట్టు పబ్లిసిటీ వాళ్ళ పోస్టులు అంటించుకున్నారు, వాళ్ళ తాగ తగ్గట్టు థియేటర్లు ఎంత తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఆడాలి. పెద్ద సినిమాలకే మేము థియేటర్ ఓపెన్ చేస్తాం, చిన్న సినిమాలకు ఓపెన్ చేయమంటే కరెక్ట్ కాదు. ఇది మీరు కరెక్ట్గా విభజించి పాలించి చెయ్యొద్దు. చిన్న సినిమా ఉంటే ఇండస్ట్రీ ఉంది, చిన్న సినిమా బతుకుతేనే ఎగ్జిబిటర్స్ ఉన్నాడు. మీకు పెద్ద సినిమా అనేది వంద రోజులు ఆడితే చిన్న సినిమా రెండు వందల అరవై ఐదు రోజులు మిమ్మల్ని బతికిస్తుంది, మమ్మల్ని కాపాడుతుంది, మీ థియేటర్ని చక్కగా అందంగా చూపిస్తుంది. పది రోజులు మీరు మూసేస్తే మొత్తం టోటల్గా ఒక అందవికారంగా తయారైపోతుంది. అదే మన థియేటర్లో సినిమా పది మంది ఆడియన్స్ వచ్చినా కష్టం ఉన్నా నష్టం ఉన్నా భరించుకుంటూ వస్తే ఆ థియేటర్ అందంగా ఉంటుంది. ఒక్కసారి ఒక ఎగ్జిబ్యూటర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా, ప్రొడ్యూసర్గా చెప్తున్నా, ఒక్కసారి నేను ఒకటే అనుకుంటున్నా, ఇవాళ రాత్రికల్లా మీరు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని సునీల్ గారు, శిరీష్ గారు, దిల్ రాజు గారు, తెలంగాణలో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా దీన్ని ఒకసారి పునరాలోచించండి. చిన్న నిర్మాతను చిన్న చూపు చూడొద్దు. చిన్న నిర్మాత పబ్లిసిటీలు కొట్టుకున్నాడు కనుక వాళ్ళు ఇబ్బంది పెట్టొద్దు. సినిమా పదిహేడో తారీఖు సినిమాలు ఆంధ్రప్రదేశ్ అన్నీ కూడా రిలీజ్ అవ్వాలి, ఇంక్లూడింగ్ తెలంగాణ. కంపల్సరీ ఒకవేళ కానీ అన్ని వ్యతిరేకించి చేస్తే ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి కొంచెం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని, మళ్ళీ పెద్ద సినిమాలు కూడా వాళ్ళకి ఎవరైతే మూసారో వ్యతిరేకంగా, అసోసియేషన్ వ్యతిరేకంగా పెద్ద సినిమాలు కూడా వాళ్ళ అకౌంట్లో రిలీజ్ చేయకూడదని నేను డిమాండ్ చేస్తూ, చిన్న నిర్మాతలు సపోర్ట్ చేస్తూ, అలాగే ఎగ్జిబ్యూటర్లు అందరూ మా అన్నదమ్ములే, మేము అందరం కూడా తెలిసి జరిగో తెలియ జరిగిందో బాధలు కష్టాలు పడుతున్నాం. దయచేసి మీరు బాధను అను బాధను అనుభవిస్తున్నాం, కష్టాన్ని అనుభవిస్తున్నాం. మీరు ఇంకొక పది రోజులు ఈ కష్టం కాదనుకోండి, ఈ నాలుగు నెలలు పడ్డ లక్షల మీద పది రోజులు మనకి ఏమీ కాదు. దయచేసి సినిమా థియేటర్ రన్ చేసి మీరు ఇరవై ఐదు ఓపెన్ ఓపెన్ చేసుకుంటా అంటున్నారు, పదిహేడు నుంచి రన్ చేద్దాం. రన్ చేసి పది రోజులు కష్టాలను బయటపడి రిలీజ్ అన్నీ ఓపెన్ చేస్తారని మనవి. Thank you very much. Thank you. మా కలమ్మ తల్లి, మా సినిమా ఇండస్ట్రీ మా సినిమా ఇండస్ట్రీ కోసం మాట్లాడడం జరిగింది. మా కష్టం, మా బాధ మా తోటి ఎగ్జిబ్యూటర్లో చెప్పడం జరిగింది. అలాగే రాజకీయాలు మే పదమూడుతో అయిపోయాయి, పోలింగ్ ముగిసింది. ఓటరు ప్రతినిధి ఎవరైతే ఏ రాష్ట్ర ఏ ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు కానీ ఓటర్ అనేది ఆ బూత్లో జూన్ నాలుగు దాకా ఎవరికి వేసారో ఓటు మనకు తెలియదు. ఓన్లీ అవగాహనతో, అంచనాలతో అక్కడ చూసిన దాంతో మనం చెప్పగలం తప్ప గెలుపు ఓటమి అనేది ఓన్లీ అంచనాలే. రేపు జూన్ నాలుగున మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనం అక్కడ వెళ్ళి ఆ గ్రౌండ్ రిపోర్ట్లో ఉన్నది మాత్రం మనం చెప్పగలం అంతే. అయితే నేను గ్రౌండ్ రిపోర్ట్లో ఇచ్చాపురం నుంచి అప్ టు పిఠాపురం దాకా గ్రౌండ్ రిపోర్ట్ అన్నీ చూసిన తర్వాత ఉత్తరాంధ్రలో మొత్తం టోటల్గా ఉత్తరాంధ్ర దాకా ముందు చెప్పుకొస్తాను. ఉత్తరాంధ్రలో కూటమి భారీ మెజార్టీతో గెలుస్తుంది.
కూటమి అభ్యర్థులు. ఎవరైతే మినిస్టర్లు అనుకొని ఉంటున్నారో మొత్తం రాష్ట్రంలో మినిస్టర్లు అందరూ ఓటమి పాలవుతారు. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం, మెజార్టీతో కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ప్రజలు రాష్ట్రంలో ప్రపంచంలో ఎప్పుడైనా నేను ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో ప్రజలు డబ్బులు పెట్టుకొని, ప్రజలు కార్లు వేసుకొని, ప్రజలు ఫ్లైట్లు వేసుకొని, ప్రజలు ప్రపంచంలో వచ్చిన ప్రజలందరూ కూడా ఆ జన్మభూమి అంటే మన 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 గడ్డ మీద, మన భూమి మీద అభిమానంతో వచ్చి ఓటు వేసి స్వయంగా డెబ్బై లక్షల మంది రావడం అనేది కనివిని ఎరగని, ఎప్పుడూ చూడలేదు. తెల్లవారు ఏడు గంటలకు బూతుకాడికి వెళ్తే మొత్తం బారులు తీరారు జనం. ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలి, ఓటు వినియోగించుకోవాలని ఒక ఆలోచనతో వచ్చారు. అది ఎప్పుడు వస్తుందంటే ఒక అధికార పక్షం మీద యాంటీ ఉంటే, ప్రతిపక్షానికి మనకు రాజధాని లేదు కాబట్టి ప్రతిపక్షం కావాలనుకుంటే, అధికార పక్షంతో మనం పడుతున్న బాధలు బట్టి అలాంటప్పుడు మనకు ఓట్ల శాతం ఎప్పుడు పెరుగుతుంది. మనం సిక్స్టీ ఫైవ్ శాతం కంటే ముందుగానే ఉండుంటే అధికార పక్షానికి ఫేవర్గా ఉన్నాం. ఈరోజు eighty one eighty two percent మనకి ఎప్పుడైతే వచ్చిందో ప్రతిపక్షానికి హెవీ ఫేవర్లో వచ్చింది. ఆ ఫేవర్లో గవర్నమెంట్ ఫామ్ చేయడం అనేది కన్ఫర్మ్డ్ అవుతుంది. పక్ పక్క పక్కా రాష్ట్రాల్లో మొత్తం అన్నీ కూడా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అన్ని ఏరియాల్లో కూడా మెజార్టీ పీపుల్ అంటే కూటమి గెలుస్తుంది. ఆశాభావంతో ఉన్నాం, మంచి మెజార్టీతో కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. భజన పరులు ఎవరైతే తిట్లు పురాణం చేసిన మంత్రులు ఉన్నారు, మొత్తం క్యాబినెట్ అంతా కూడా ఓడిపోబోతుంది. క్యాబినెట్ అంతా కూడా ఓడిపోబోతుంది. క్యాబినెట్కి అంతా కూడా ఆ భయంతోనే, ఆ కోపంతోనే, ఆక్రోశంతోనే దాడులకు దిగారు. ఆ ఆక్రోశంతోనే టీడీపీ మొత్తం జనసేన కార్యకర్తలు కొట్టడం మొదలుపెట్టారు. కొంతమంది పోలీసులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది పోలీసులు నిర్లక్ష్యం వహించారు. ఈరోజు టీడీపీ కార్యకర్తలు దెబ్బలు తినడానికి కానీ కారణం కానీ కొంతమంది పోలీసులు మాత్రమే. ఇది నేను అందరినీ అనట్లేదు, కొంతమంది అధికార పార్టీకి తొత్తులుగా తయారయ్యారు. ఇది మాత్రం టోటల్గా అందరూ కూడా మన ఈసీ కూడా చాలా సీరియస్గా తీసుకున్నా మనందరం కూడా కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా చాలా దాడులు జరిగి అన్యాయమైన దాడులు చేశారు. కనుక దాడులు ఎప్పుడు చేస్తారు? ఓటమి పాలు అవుతున్నామని భయంతో చేస్తారు, ఓడిపోతున్నామని భయంతో చేస్తారు. ఎవరైతే తిట్లు పురాతనం చేస్తున్న రాంబాబు గారు అవ్వచ్చు, అందరూ అవ్వచ్చు, మేబీ ఆల్మోస్ట్ అందరూ కూడా మా రోజక్కతో సైతం అందరూ ఓడిపోతున్నారు. ఇది జూన్ నాలుగో తారీఖు నాడు మనం చూడొచ్చు. కంపల్సరీ కొంతమంది విహారయాత్రకు వెళ్ళారు, కొంతమంది పక్క పక్క రాష్ట్రాలకు వెళ్ళారు, అందరూ రెస్ట్ మూడ్లో ఉన్నారు. కనుక వాళ్ళకి శాశ్వతంగా రెస్ట్ వస్తుంది. ప్రతిప ప్రతిపక్షానికి అధికార పక్షం వరిస్తుంది. కంపల్సరీ మనం గెలుస్తాం. పిఠాపురంలో ఓడించడానికి చాలా ప్రయత్నాలు చేశారు.
తొంభై తొమ్మిది మంది జగ పవన్ కళ్యాణ్ గారి వైపు ఉంటే తొంభై తొమ్మిది మంది పవన్ కళ్యాణ్ గారు బాబు నువ్వు గెలాలి, నువ్వు రాష్ట్ర అధ్యక్షుడిగా నీలాంటి వాడు కావాలి అని పిఠాపురమే కోరుకుంటే ఎవరో ఒకరు బయటకు వచ్చి ఒక కావాలి ఒక డ్రామా సృష్టి చేసి ఫ్యామిలీ మెంబర్ నో ప్రాబ్లం, కానీ ఆయన వస్తే, ఆయన బయటకు వస్తే, ఆయన చెయ్యి ఊపితే పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు అనుకోవడం తప్పు, అది అసంభవం. మీరు ఒక్కరు సపోర్ట్ చేస్తేనో, మీరు ఒక్కరు వాటు మీరు ఒక్కరు ఓడిద్దాం అనుకుంటే ఓడిపోయేది అయితే కాదు. తొంభై తొమ్మిది మంది సపోర్ట్ ఉంది, ఆ తొంభై తొమ్మిది మంది ఆశీర్వాదంతో బంపర్ మెజార్టీతో గెలుస్తున్నారు. కనుక నేను ఇంకొకటి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఆ సమయంలో నాలుగు గంటల సమయంలో రెండు గంటన్నర రెండు గంటలకు విజయమ్మ గారి లెటర్ వచ్చింది. ఆ లెటర్ని ఆపడం కోసమా, లేకపోతే వైసీపీ డ్రామా ఆడిందా, ఆ లెటర్ సోషల్ మీడియాలో మొత్తం రాకూడదని, టీవీలో రాకూడదని ఆరు గంటలకు ఆల్రెడీ అయిపోతున్నా కూడా అది అల్లు అర్జున్ గారు అక్కడ రావడం, వాళ్ళంతా కూడా ఒక వైసీపీ ఒక పన్నాపం పన్నిందని అనుకుంటున్నాం. అలాగే పాపం ఈరోజు అక్కడ ఎస్పీ గారు, ఏఎస్పీ గారు, సీఏ గారికి సస్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎందుకంటే అక్కడ మొత్తం టోటల్గా కంట్రోల్, పాపం వాళ్ళు జీవితాలు పోయాయి, వాళ్ళు ఈ ఈ నెలడం వల్ల వాళ్ళు ఉద్యోగాలు పోయాయి. ఏదో ఒకటి చెప్తున్నాను, ఒకటే చెప్తున్నా, ఎన్ని ఏ ప్రయత్నాలు చేసినా కూడా ఫ్యామిలీ మెంబర్స్లో మనకి ఏదున్నా కూడా మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, ఒక వృక్షం, ఒక మహా మెగాస్టార్ అనేది ఒక వృక్షం. ఆ వృక్షంలోనే అందరూ మెగా ఫ్యామిలీ ఎంతోమంది హీరోలు వచ్చారు. ఒక్కరు ఇద్దరు సపోర్ట్ చేయకపోయినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి పోయేది ఏమీ లేదు. ఆయన ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి నాకు సపోర్ట్ చేయండి నేను ఎవరిని అడగలేదు. స్వచ్ఛందంగా అందరూ రావడం, అందరూ ఆయన సపోర్ట్ చేశారు. లాస్ట్ టైం కూడా ఇంకోసారి చెప్పాడు ఆయన, సినిమాలకి చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు కూడా చెప్పారు, సినిమా ఫీల్డ్కి రాజకీయానికి ముడిపెట్టొద్దు, సున్నితమైనది సినిమా ఫీల్డు, ఈ సినిమా ఫీల్డ్లో మనం రాజకీయాలకు ముడిపెట్టొద్దు, ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళ ఇష్టం ఉంటే వస్తారు, నష్టమైతే రావద్దు, దయచేసి సినిమా ఫీల్డ్ని ముడిపెట్టొద్దు అన్నారు. ఇంకోటి కూడా చెప్తున్నా, ఈరోజు అల్లు అర్జున్ గారు ఆయన ఇష్టం ఉంటే ఆయన వైసీపీ సపోర్ట్ చేశారు, కొంతమంది ఇష్టం ఉంటే కొంతమంది పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే టీడీపీకి సపోర్ట్ చేయొచ్చు మేబీ, కానీ సినిమాకి ప్రభావం చూపకూడదు. దయచేసి సినిమా నిర్మాతది, సినిమా డిస్ట్రిబ్యూటర్ది, సినిమా ఎగ్జిబ్యూటర్ది, కొన్ని లక్షల మంది దీని మీద బతుకుతున్నారు కాబట్టి సినిమా ఇండస్ట్రీలో సినిమాకి ఎప్పుడు కూడా ఎవరు సినిమా నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి తప్ప సినిమా మీదకి, ఎందుకంటే నెటిజన్లు కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దయచేసి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు చిరంజీవి గారు ఎవరు ఒప్పుకోరు ఆ విషయంలో. సినిమాని సినిమాలాగానే చూడండి. వ్యక్తిగతంగా ఆయన ఇష్టం అది, ఆయన రాకపోయినంత మాత్రాన అక్కడేం ఓడిపోరు, ఆయన వచ్చినంత మాత్రాన ఏం మెజార్టీ ఎక్కువేం రాదు. తొంభై తొమ్మిది మంది సపోర్ట్ చేసి ఒక్కరు రాలేదు ఎవరో, రాకపోయినంత మాత్రాన పెద్ద ఇష్యూ ఏమీ కాదు. దానికి ఎవరు ఎవరు కామెంట్ చేయట్లేదు. కాకపోతే చాలామంది నెటిజన్లు వివరణ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి దానికోసం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనే అది అది నా వ్యక్తిగత అభిప్రాయం. సో అల్లు అర్జున్ గారు వెళ్ళడం అనేది నాకు ఎందుకో నచ్చలేదు, అది నా వ్యక్తిగత అభిప్రాయం అది.
ఎందుకంటే అక్కడ సొంత మామయ్య రిలేషన్షిప్, బయట వాళ్ళు మనం ఇప్పుడు చాలామంది అంటున్నారు చెల్లెలు సపోర్ట్ లేదు, తల్లి సపోర్ట్ లేదు, బాబాయ్ పిన్ని సపోర్ట్ లేదు, నీకు మళ్ళీ మీ చెల్లెలు ఇంకా ఇంకో చెల్లెలు సపోర్ట్, వివేకానంద రెడ్డి చెల్లెలు సపోర్ట్ లేదు, నీకు బయట వాళ్ళు మేము ఎందుకు ఓటు వేయాలి అని అంటున్నారు. ఆ ప్రశ్న వేశారు కాబట్టి రేపు ఈ ప్రశ్న కూడా మన ఫ్యామిలీ మెంబర్ కదా అంటారు అన్న ఒక ఆలోచనతో నేను ఇది కరెక్ట్ కాదేమో అని. ఎందుకంటే కన్న తల్లే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిలమ్మకు ఓటేయమంది అంటే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దని అర్థం. కనుక ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి మనం ఒక ఫ్యామిలీ మెంబర్గా మొత్తం టోటల్గా ఒక ఫ్రెండ్ అవ్వచ్చు, కానీ వాళ్ళు దాన్ని అలా ఉపయోగించలేదు. మీ ఫోటో పెట్టి టోటల్ సోషల్ మీడియాలో వైసీపీకి తిప్పారు కాబట్టి ఒక్కసారి ఆలోచించండి మీ మనస్సాక్షికి. కనుక దాన్ని నాకు బాధ అనిపించింది కాబట్టి నేను చెప్తున్నా. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. అలాగే నాగబాబు గారి వ్యక్తిగత, నాగబాబు గారు చెప్పారు, ఎవరిష్టం వాళ్ళది. ఇది ఇంకోటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమాకి దీనికి సంబంధం ఉండకూడదు. అది రేపు రాబోయే సినిమాలు ఎవరైనా మన సినిమా నచ్చితే చూడాలి, నచ్చకపోతే లేదు. ఫ్యాన్స్ ఎవరు కూడా రియాక్ట్ కాకూడదు దయచేసి. ఒకటి ఇది సినిమా ఇండస్ట్రీలో ఎవరి వ్యక్తిగతం వాళ్ళది ఉంటుంది, రాజకీయం వేరు, సినిమా ఫీల్డ్ వేరు. అలాగే టోటల్గా పల్నాడులో గొడవలు కానీ, అలాగే మొత్తం టోటల్గా ప్రతి దిక్కున కూడా గొడవలు ఎక్కడ బాబు కొన్ని మన ప్రకాశం జిల్లాలో కొన్ని గొడవలు జరిగాయి, మళ్ళీ అలాగే మన చీరాల్లో జరిగే కొన్ని గొడవలు, అలాగే మన జమ్ముల మడుగులో జరుగుతున్నాయి, తాడిమత్రిలో జరుగుతున్నాయి, ఆలగడ్డలో జరుగుతున్నాయి. ఇది కక్ష సాధింపు. ఎందుకంటే ఓటమి సవి చూస్తున్నారు కాబట్టి, ఓటమి అనేది వాళ్ళకి తెలిసిపోయింది కాబట్టి నిన్న ఐప్యాక్ మీటింగ్ కూడా వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేసుకొని వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైపోయి గవర్నమెంట్ పడిపోతుందని వాళ్ళకి ఆల్రెడీ రిపోర్ట్ ఉంది. కనుక దయచేసి వాళ్ళందరూ ఒకటే చెప్తున్నా, కవ్విస్తున్నారు, అన్నీ కూడా మనకు కావాలని గొడవకు లాగుతున్నారు. చట్టం ఉంది, న్యాయం ఉంది. దయచేసి మనకు రాబోయే గవర్నమెంట్ మందు వస్తుంది కాబట్టి ఎవరు ఎవరు కూడా ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఎవరు ఆధారపడొద్దు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారు మీకు అంత సపోర్ట్గా ఉంటారు, అందరూ ఉంటాం, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మరి ఇంత ఇంత ప్రతి ఒక్కరు కూడా అర్ధరాత్రి దాకా ఓటేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రపంచంలో ప్రతి ఒక్కరు వచ్చి పేరు పేరున వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓటుని వినియోగించుకున్న ప్రతి అక్కకి, ప్రతి అమ్మకి, ప్రతి అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. ఓటుని విలువ చూపించి మన రాజధాని కావాలి, మనకు పోలవరం కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, మనకు స్టూడియోలు కావాలి, మనకు డెవలపింగ్ కావాలి, మనకు నిరుద్యోగ వృత్తి కా మన మొత్తం పోవాలి, ఇవన్నీ ఆలోచించుకొని ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే గవర్నమెంట్ మంచి మెజార్టీతో వస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Thank you. రాబోయే ఇప్పుడు నంది అవార్డులు అయితే పోసాని కృష్ణమురళి గారు మా సినిమా నంది అవార్డులని తిట్లు పురాణ నంది అవార్డులుగా మార్చి అక్కడ ఏదో కొంతమంది ఉన్నారు, ఎవరు తిడితే వాళ్ళకి అవార్డులని ఇచ్చారు. మాది అలాగ ఉండదు. నంది అవార్డ్స్ ఎవరైనా సినిమా వాళ్ళకే ఎఫ్డీసీ చైర్మన్ వస్తుంది. మొత్తం టోటల్గా చంద్రబాబు నాయుడు నంది అవార్డ్స్ అన్నీ కూడా ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలి అన్ని సంవత్సరాలు పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సినిమా ఇండస్ట్రీలో విశాఖపట్నం రెండు స్టూడియోలు కట్టిస్తాం.
గోదావరిలో కోనసీమలో ఒక స్టూడియో కట్టిస్తాం, అలాగే మీకు తిరుపతిలో ఒక స్టూడియో కట్టిస్తాం. సినిమా ఇండస్ట్రీ డెవలపింగ్ అందరూ కోఆపరేషన్ చేస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చరు, యువతకు ఉద్యోగాలు రావడంలో ప్రతి దాంట్లో కూడా అందరూ సినిమా ఇండస్ట్రీ మేమెంత చేస్తామో మాకు కూడా గవర్నమెంట్ అంతే చేస్తుందని మాకు నమ్మకం ఉంది. నేను మాట్లాడడం జరిగింది లోకేష్ గారితో, అందరితో మాట్లాడడం జరిగింది. సినిమా ఇండస్ట్రీ కూడా కేఎల్ నారాయణ గారు, కుమార్ చౌదరి గారు, దామోదర్ ప్రసాద్ గారు, ప్రసన్న కుమార్ గారు అందరూ మాట్లాడడం కూడా జరిగింది. మాకు సినిమా ఇండస్ట్రీ డెవలపింగ్ కావాలి. ఇక్కడ తెలంగాణ ఒక కన్ను అయితే ఆంధ్ర ఒక కన్ను, ఈ రెండు కళ్ళకి రెండింటికి రాష్ట్రాలు పంచుకుంటూ మా డెవలప్ చేసుకుంటూ అక్కడ యువతకు మేము ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి అంటే మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలి. కనుక ఎట్టి పరిస్థితుల్లో నంది అవార్డులు ఫంక్షన్స్ కానీ ఇంకో అవార్డులు కానీ ప్రతిదీ కూడా ఏ గౌరవం అయితే ఉందో ఆ గౌరవం రామారావు గారు తెచ్చిన, నందమూరి తారక రామారావు గారు తెచ్చిన ప్రకారం అందరూ కూడా కూటమి ప్రకారంగా పక్కాగా అన్నీ జరుగుతాయి. ఇలాంటివి చీప్ లిక్స్ చేసి పోసాని కృష్ణమురళిలాగా తిట్టిన వాళ్ళకి మేము అవార్డులు ఇస్తాం, లేకపోతే వీళ్ళకి అవార్డులు ఇస్తాం అని ఉండదు. మేము గన్మ్యాన్లు పెట్టుకొని తిరగం, మాకు గన్మ్యాన్లు అవసరం లేదు. మేము గవర్నమెంట్ ఉన్నా గన్మ్యాన్లు అవసరం లేదు, గవర్నమెంట్ లేకపోయినా గన్మ్యాన్లు అవసరం లేదు. గన్మ్యాన్లు లేకపోతే బయటికి రాని వాళ్ళకి ఆ భయం, గన్మ్యాన్లు లేకుండా బయటకు తిరగగలం మా ధైర్యం అది. కనుక దాడులు తాత్కాలికం, మా అభివృద్ధి శాశ్వతం. కనుక కంపల్సరీ త్వరలోనే అభివృద్ధి జరుగుతుంది. జూన్ నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను.
పవన్ కళ్యాణ్ గారు అంటే రాజకీయాల్లోనే ఉంటారా, సినిమాలు కూడా చేస్తారా బాలకృష్ణ గారు లాగా?
రాజకీయాల్లో ఉంటూ క్యాబినెట్ పర్మిషన్ తీసుకొని సినిమాలు చేయడానికి సినిమాలు చేస్తారు, రాజకీయం చేస్తారు. రాజకీయం అనేది ఆయనకి ప్రజలను కాపాడడం అనేది ఒక బాధ్యత అయితే, ఆయన ఆయనకు ఆయన బతకటానికి, ఆయన నమ్మిన వాళ్ళు బతకడానికి ఆయనకి సినిమా అనేది జీవితం కాబట్టి ఆ సినిమాలో రెమ్యునేషన్ మాత్రమే తీసుకోగలడు కాబట్టి ఆ రెమ్యునేషన్ తీసుకొని ఆయన కూడా డెవలప్ అవ్వాలి కాబట్టి ఆయన మీద కొన్ని లక్షల మంది ఆధారపడి ఉన్నారు కాబట్టి అది సినిమా ఇండస్ట్రీని కాపాడుకుంటూ ఆయన క్యాబినెట్ని కాపాడుకుంటూ మొత్తం టోటల్గా రాష్ట్ర ప్రజల్ని ఈ రాక్షస పాలన నుంచి కాపాడుకుంటూ జరిగిన అన్యాయాన్ని జరిగినవన్నీ కూడా డెవలపింగ్ ఎలా చేయాలని చంద్రబాబు గారితో చర్చించుకుంటూ ఆయన ఎన్డీఏ నరేంద్ర మోడీ గారితో చర్చిస్తూ ముందుకెళ్తారని మాత్రం చెప్పగలుగుతారు.